ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని Jagityal పట్టణంలోని Jagityal నియోజకవర్గ కార్యాలయంలో ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవ మీటింగ్ నిర్వహించి అనంతరం నిరసన తెలియజేశారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు Jagityal నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగ శ్రావణి ప్రవీణ్. ఈ సందర్భంగా డాక్టర్ బోగ శ్రావణి మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై జూన్ ఇరవై ఐదు నాటి ప్రధాని ఇందిరాగాంధీ ఏకపక్షంగా వ్యవహరించి దేశవ్యాప్తంగా అత్యవసర పరిస్థితిని విధించారని, ప్రజల కనీస హక్కులను కాలరాస్తూ ఇరవై ఒక్క నెలల పాటు అప్రకటిత నియంతృత్వం రాజ్యమేలి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఎన్నికల్లో ఇందిరా ఘోర పరాజయంతో ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరిగిందని గుర్తు చేశారు. అందుకే జూన్ ఇరవై ఐదును భారత ప్రజాస్వామ్యానికి చీకటి రోజుగా అభివర్ణించారు. అంతర్గత అలజడి పేరుతో ఎమర్జెన్సీ విధించిన నాటి ప్రధాని ఇందిరాగాంధీ తన రాజకీయ ప్రత్యర్థులను జైలుకు పంపారని, స్వతంత్ర భారతదేశ చరిత్రలో అత్యంత వివాదాస్పదమైన నిర్ణయాల్లో అత్యవసర పరిస్థితి ఒకటని ఆమె అన్నారు. కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక చీకటి రో రోజుగా అభివర్ణించవచ్చు. ఎందుకంటే ఏమాత్రం ప్రజాస్వామికబద్ధంగా ఆలోచించకుండా, ప్రజల సంక్షేమం గురించి ఆలోచించకుండా, ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తూ పూర్తి నియంతృత్వ నిరంకుశ వైఖరితో ఆలోచించినటువంటి అప్పుడున్నటువంటి ప్రధాని ఇందిరాగాంధీ గారు, సారీ ఇందిరా ఫిరోజ్ ఖాన్ గారు ఎమర్జెన్సీ విధించి ఒక చీకటి రోజుగా మిగిల్చిండ్రు. దాదాపు ఇరవై ఒకటి నెలల పాటు కొనసాగినటువంటి ఆ ఎమర్జెన్సీలో ప్రతి ఒక్క పౌరుడు కూడా ఇబ్బందిని ఎదుర్కొన్నాడు. ఎందుకంటే ప్రజలకు ఉండాల్సినటువంటి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కానివ్వండి, పత్రికలకు ప్రెస్కి ఉండాల్సినటువంటి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను కానీ అన్నింటినీ హరిస్తూ ఎక్కడికక్కడ కూడా నిబంధన విధిస్తూ బయటికి వచ్చినటువంటి ఇతర ప్రభుత్వాలన్నింటినీ, ఇతర నాయకులను అందరినీ కూడా జైల్లో పెట్టిస్తూ చిత్రహింసలకు గురి చేస్తూ అన్యాయం చేసినటువంటి రోజులవి. మరీ ముఖ్యంగా దానికి గురైంది జనతా పార్టీ సభ్యులు. నిజంగా వాళ్ళు వీరులనే చెప్పొచ్చు. దానికి వ్యతిరేకంగా పోరాడి, ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడి ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ప్రాణాలు అర్పించినారు మహనీయులు. వాళ్ళందరికీ కూడా జోహార్లు తెలియజేస్తూ మరి స్వతంత్ర భారతదేశాన్ని ఒక నిరంకుశ నియంతృత్వ పాలనకు గురి చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికీ అప్పుడని కాదు, మొన్న కానీ నిన్న కానీ నేడు కానీ వాళ్ళ డిఎన్ఏలోనే ఉంది, కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉంది నిరంకుశ నియంతృత్వ ధో ధోరణి అనేది, ప్రజలను ఇబ్బంది పెట్టే ధోరణి అనేది, ఏకపక్ష నిర్ణయాల ధోరణి అనేది ఆ కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉంది. మరి ప్రజలందరూ కూడా జాగృతులై ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇవాళటికి యాభై సంవత్సరాలు అయిపోతుంది ఆ చీకటి రోజుని, ఆ గడియల్ని మనం అనుభవించి మరి ఈ యాభై సంవత్సరాలను పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడ భారతదేశం మొత్తంగా నిజంగా చెప్పాలంటే, అదేవిధంగా రాష్ట్ర శాఖ పిలుపు మేరకి మా భారతీయ శ్రేణులంతా కూడా ఎమర్జెన్సీ డే రోజు ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవాన్ని మేము ఇక్కడ జరుపుకుంటా ఉన్నాము. దీనికి హాజరైన గౌరవ పట్టణ అధ్యక్షుడు రంగోపాల్ గారికి, గౌరవ మండల అధ్యక్షుడు నల్లాల గారికి, పట్టణ కార్యకర్తలు అందరూ, మండల కార్యకర్తలు, కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చిన కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి ఆ వ్యతిరేక దినోత్సవ వ్యతిరేక వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరులందరికీ కూడా మరొక్కసారి జోహార్లు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.